Hi hello welcome back to Sharath Updates YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో రైతు భరోసా డబ్బులు జమ అవ్వకుండా ఏం చేయాలో అనే దాని గురించి ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. దీనికి మీరు చేయాల్సింది ఒకటే, వీడియో పూర్తి వరకు చూడడం. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే మనం పెట్టిన వీడియో వేరే వాళ్ళకి కూడా వెళ్తుంది, వారికి కూడా ఎంతో కొంత సాయం చేసినట్టు అవుతుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రైతు భరోసా పథకం కింద పదిహేడు లక్షల మంది రైతులకు ఖాతాల్లో డబ్బులు జమ చేసినట్టు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు తెలిపారు. మూడవ విడత నిధులు కూడా త్వరలో విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. రైతు భరోసా పథకం కింద ఎకరం వరకు సాగులో ఉన్న భూములు బుధవారం నిధులు విడుదల అయ్యాయి. మొత్తం పదిహేడు లక్షల మంది రైతుల ఖాతాల్లో ఈ నిధులు జమ చేసినట్టు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు తెలిపారు. గణతంత్ర దినోత్సవం రోజున ఈ పథకం ప్రారంభం అవ్వగా మొదటి విడతలో జనవరి ఇరవై ఏడున విడుదల అయ్యాయి. రెండవ విడత నిధులు బుధవారం విడుదల చేసినట్టు మంత్రి తుమ్మల గారు తెలిపారు. రెండవ విడత కింద మిగిలిన రైతులకు నిధులు అందించేందుకు సీఎం రేవంత్ రెడ్డి బుధవారం ఆదేశాలు జారీ చేశారు. దానికి అనుగుణంగా వ్యవసాయ శాఖ అధికారులు రైతుల ఖాతాల్లో నిధులు జమ చేశారు. ప్రభుత్వం వెల్లడించిన వివరాల ఆధారంగా చేసుకొని జిల్లాల వారీగా చూస్తే నల్గొండ ఒకటి పాయింట్ యాభై ఐదు లక్షల మంది, సిద్దిపేట ఒకటి పాయింట్ ఇరవై లక్షల మంది, మెదక్ ఒకటి పాయింట్ పదిహేడు లక్షల మంది, సంగారెడ్డి ఒకటి పాయింట్ పదిహేడు లక్షల మంది, కామారెడ్డి ఒకటి పాయింట్ తొమ్మిది లక్షల మంది, ఖమ్మం ఒకటి పాయింట్ నాలుగు లక్షల మంది రైతులకు నిధులు జమ అయ్యాయి. ఇప్పటి వరకు రైతుల ఖాతాలో జమ చేసినట్టు నిధులు విడుదల అనంతరం మంత్రి తుమ్మల తెలిపారు. రైతు భరోసా నిధులు వీలైనంత త్వరలో విడుదల చేయడమే తమ లక్ష్యం అన్నారు. మూడవ విడత నిధులు కూడా త్వరలోనే విడుదల చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. రైతు భరోసా పథకం అమల్లో భాగంగా జనవరి ఇరవై ఏడు నుంచి బుధవారం వరకు మొత్తం ఇరవై ఒక లక్ష నలభై ఐదు వేల మూడు వందల ముప్పై మంది ఖాతాల్లో డబ్బులు జమ చేసినట్టు తెలిపారు. రైతులకు హామీ ఇచ్చినట్టు నిధుల నిర్ణీత కాల వ్యవధిలో అందజేయడమే ప్రభుత్వ లక్ష్యమని, మిగిలిన నిధులు కూడా త్వరలో విడుదల చేస్తామని వెల్లడించారు. ఇప్పటి వరకు రైతు బంధు పథకం కింద ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లకు, రుణమాఫీ ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్లు, రైతు బీమా కోసం మూడు వేల కోట్లు విడుదల చేసినట్టు ప్రభుత్వం తెలిపింది. ఇలాంటి వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే ఇలాంటి వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.